నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
రావాలి యాజమాన్యం దిగి రావాలి, రావాలి యాజమాన్యం దిగి రావాలి, రావాలి యాజమాన్యం దిగి రావాలి, రావాలి యాజమాన్యం దిగి రావాలి. We want justice. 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 రావాలి యాజమాన్యం దిగి రావాలి, రావాలి యాజమాన్యం దిగి రావాలి, రావాలి యాజమాన్యం దిగి రావాలి, రావాలి యాజమాన్యం దిగి రావాలి.
పొద్దున్న నుంచి మేము అడిగితే ఏమన్నారంటే నలుగురు కలిసి ముందు తాగారు, ఇద్దరు కలిసి వెళ్ళిపోయారు, ఒకడే ఉన్నాడు డ్రైవర్.
నలుగురు కలిసి కాదు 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 కాదు.
అరే చెప్పారు, నలుగురు కలిసి చెప్పారు, కానీ నలుగురు కలిసి చెప్పారు, ముగ్గురు వెళ్ళిపోయారంట. నలుగురు అది నలుగురు కలిసి ముందు తాగారంట సార్. ముగ్గురు వెళ్ళిపోయారు, ఒకడే ఉన్నాడు. వాడు వేరే వాడికి ఫోన్ చేస్తే వాళ్ళిద్దరు వాడు వచ్చినాక 108 ఎక్కిచ్చారంట. 108 ఎక్కించినాక ఇక్కడ మామూలుగా ఈ మసీద్ సెంటర్ దగ్గర చనిపోయాడంట కుర్రోడు. అది ఇప్పుడు ఆగాగు, ఉండాలి ఇద్దరు. మీరు ఒక్కడి సాక్ష్యం తీసుకుని ఎలా చెందుతారు? ఇప్పుడు ఎక్కడ ఎవడు లేడు, సీసీ కెమెరా లేవు, ఫుటేజ్ లేవు, ఏమి లేవు. ఆడు ఒక్కడి సాక్ష్యం ఎలా చెల్లిద్ది?
వెనక బళ్ళు ఉంటాయండి. ఆ బళ్ళు మరి ముందు ఏ సీరియల్ వచ్చినాయో, ఏ వెనకమాలని సీరియల్ ఉన్నాయో అన్నీ చెప్పేస్తారండి వాళ్ళు. ఏం న్యాయం
మీ ఆరోపణ ఏంటి ఇప్పుడు?
మా ఆరోపణ న్యాయం
పడితే చనిపోలేదు, కొట్టి చంపారని.
కొట్టి చంపారని.
ఒక విషయం ఏంటంటే, ఒక్క నిమిషం పక్క ఉండి, ఆ దిమ్మ ఉంటే మా అయితే 5 అంగుళాలు లేదా 6 అంగుళాలు ఉంది. బాడీకి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా దెబ్బ ఉంది. ఇప్పుడు పడితే ఆ 5 అంగుళాలు మాత్రమే పడాలి, అంతే కదా. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పడింది. ఏంటంటే ఇది పడినాక లాక్కెళ్తే అవి కొట్టుకుపోయినాయి అని చెప్తున్నారు.